జనగామ పట్టణంలో అండర్ డ్రైనేజీ నిర్మాణ పనులు చేపట్టి 6 నెలలు గడుస్తున్నా ఇప్పటికీ పూర్తి కాకపోవడంతో బీఆర్ఎస్ నాయకులు నిరసన చేపట్టారు. అనంతరం మాట్లాడుతూ మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం వల్ల అండర్ డ్రైనేజీ నిర్మాణ పనులు నత్తనడకన జరుగుతున్నాయని మండిపడ్డారు. వారం రోజులలోపు పనులు పూర్తి చేయకపోతే బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నాకు దిగుతామని హెచ్చరించారు.
జనగామ మున్సిపాలిటీ టెండర్ వర్కులు ఏవైతే ఉన్నాయో మరి గతంలో 9 కోట్ల వరకు అండర్ డ్రైన్ శాంక్షన్ చేయడం జరిగింది. మరి అండర్ డ్రైన్ 4 నెలల నుంచి వెళ్ళి పని పూర్తి చేసి దాని వరకు పూర్తి స్థాయిలో పని నడతలేదని ఇక్కడ ప్రజలు చాలా బాధపడుతున్నారు. మరి బాధంగా చూస్తూ కూడా వర్షాలు వెనుకకు వచ్చిన వర్షాలు పడితే ప్రజలకు ఇక్కడ ఇండ్లు కూలే పరిస్థితి ఉన్నది. ఈ ఇండ్లు తాకి కాక ఈ మోరీలు నిండితే, ఈ డ్రైన్ నిండితే ఇండ్లు కూలే పరిస్థితి ఉన్నది. ప్రభుత్వం వెంబడే దీని పని చేపట్టి మరి జిల్లా కలెక్టర్ గారికి విన్నపము, మున్సిపల్ కమిషనర్ గారికి, డి గారికి, అధికారులకు మేము విన్నపం చేస్తున్నాం. ప్రజల వైపు నుంచి వెళ్ళి మరి కనీసం పనులు చేపట్టేసిన పనులను నక్కనడకతో పనులు నడుస్తున్నాయి. మరి డబ్బు శాంక్షన్ అయ్యి చెప్పినారు. మరి డబ్బు తీసుకొని పని పూర్తి చేయాలని మేము మనవి చేస్తున్నాము. ఇక్కడ ప్రజలు బాగా ఇబ్బంది పడే పరిస్థితికి వచ్చింది కాబట్టి మరి బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము అందరూ ఏకగుండంగా దీన్ని అమలు చేయమని చేస్తున్నాము. మరి ధర్నా చేయడం జరుగుతుంది. మరి ప్రజల వైపు నుంచి వెళ్ళి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ సెంట్ మేరీ స్కూల్ దగ్గర వేలాది మంది అమ్మాయిలు, చిన్నపిల్లలు, పసిపిల్లలు చదువుతుంటే రోజు యాక్సిడెంట్లు అయ్యి అక్కడ రోడ్డు లేక 25 ఫీట్ల రోడ్లో పోకుండా చాలా ఇబ్బంది పడుతుంది. 2 గంటలు ప్రయాణాలు ఆగిపోతున్నాయి రోజు. మరి ప్రజలకు అంతకార్యంగా అనుకూలంగా లేదు కాబట్టి ఆ 60 ఫీట్ల రోడ్డు పూర్తి పనిని చేపట్టి పని చేయాలని చేస్తున్నాం. ఈ 15 రోజులలో ఈ పూర్తి కాక ఈ పని కాకపోతే పెద్ద ఎత్తున కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేస్తాం. ధర్నాకు చేపట్టి పనిచేస్తామని ఈ ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి అందరికీ.